Welcome to Vision five T V. Renu Desai ప్రస్తుతం నెట్టింట్లో ఫుల్ ట్రెండ్ అవుతున్నారు. గత కొన్ని రోజులుగా పవన్ కళ్యాణ్ అభిమానులకు నెట్టింట్లో నెటిజన్లకు చేసే నెగిటివ్ కామెంట్లు రిప్లై ఇస్తూ వైరల్ అవుతున్నారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లోనూ కొంతమంది రేణు దేశాయ్ని నెగిటివ్ కామెంట్లతో పదే పదే బాధ పెడుతూనే ఉన్నారు. ఈ ట్రోలింగ్ను చూసి ఆద్య కూడా బోర్ను ఏడ్చేసిందంట. తన కూతురుగా ఏడుపుకు కారణమైన వారెవరికీ మంచి జరగదని, ఇది తల్లి శాపమంటూ రేణూ దేశాయ్ చెప్పుకొచ్చారు. ఇక అకీరా నందన్ కూడా నెటిజన్లు ట్రోలింగ్ చేశారు. ఇలానే మీ అమ్మ పెంచిందా, ఇదేనా మీ పెంపకం అంటూ సదరు నెటిజన్ను రేణూ దేశాయ్ తిట్టేశారు. ఇలాంటి పచ్చి కామెంట్లు ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు, వాటి వల్ల ఎంత బాధగా ఉంటుందో మీకేం తెలుసు అంటూ ఆవేదన చెందారు. ఇలా నెటిజన్లు అనాలోచితంగా చేసే కామెంట్లకు ఎంతగానో బాధ వేస్తుందని రేణూ దేశాయ్ చెప్పుకొచ్చింది. తనను ఫాలో అవడం ఎందుకు, ఇలా కామెంట్లు చేయడం ఎందుకు అని నిలదీస్తుంది. రేణూ దేశాయ్ ఇలాంటి నెటిజన్లు వేసే కామెంట్లు రియాక్ట్ అవ్వడం పక్కన పెడితే ఆమె ఎక్కువగా పెట్స్ సంరక్షణ కోసం పోస్టులు పెడుతుంటారు. పెట్స్ రెస్క్యూ గురించి ఎక్కువగా ఆలోచిస్తుంటారు. పెట్స్ వైద్యం కోసం విరాళాలు ఇస్తుంటారు. కొన్ని సందర్భాల్లో విరాళాలు సేకరిస్తుంటుంది. తాజాగా రేణూ దేశాయ్ పెట్స్ గురించి పోస్ట్ వేస్తూ తెగ బాధపడ్డారు. మనుషులు కొన్ని క్షణాల ఆనందం కోసం పెట్స్ను చంపేస్తున్నారు, టార్చర్ చేస్తున్నారు అంటూ బాధపడ్డారు. ప్రస్తుతం ఇన్స్టా స్టోరీలో పెట్టిన పోస్ట్ వైరల్ అవుతుంది. రేణూ దేశాయ్ డైరెక్ట్గా చేసిన అనుకున్న రైతుకు ప్రాజెక్ట్ పక్కన పెట్టేస్తున్నట్టుగా అనిపిస్తుంది. కరోనా టైంలో ఈ ప్రాజెక్ట్ కోసం రేణూ దేశాయ్ బాగానే ట్రై చేశారు. ఆద్య అనే ఓ వెబ్ సిరీస్ కూడా ప్లాన్ చేశారు. కానీ అవన్నీ అప్పుడు పక్కన పెట్టేసినట్టుగా కనిపిస్తుంది.